అతి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తల హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ఇవాళ ఈ జరగబోయే ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలాగుండాలని చెప్పంటే ఒక పక్కన ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు సిద్ధం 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 అని చెప్పి తను సిద్ధం అయితే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అయితే ఇవాళ ప్రజల సిద్ధం అతను ఇంటికి పంపించాలని చెప్పి కూడా ఈ జరిగే ఎన్నికలో ఒక జగన్కి జనానికి మధ్యలో జరిగే ఎన్నికని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఇవాళ ఈ కూటమి గిరుపు ప్రజలకు వాళ్ళ కొత్తగా వచ్చేది ఏమీ లేదు కానీ ప్రజల భవిష్యత్తు భావితరాల భవిష్యత్తు నియోజకవర్గం అభివృద్ధి ఇక్కడ మన కాబోయే శాసనసభ్యులు సుజనా గారు చూసుకుంటారు అలాగే ప్రజల గురించి ఆయన తరఫున మీ అందరం కూడా బాధ్యత తీసుకుంటాం మీ అందరితో పాటు కలిసికట్టుగా ఉంటామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఈ కోర్టు మీ విజయం ప్రజా అవసరం అని చెప్పని కూడా మేము మనందరినీ కోరుకుంటూ మీ ఇచ్చే తీర్పు మనందరి భవిష్యత్తు ఆధారపడుతుంది చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పని కోరుకుంటూ మన పార్లమెంటు సభ్యులు ఎస్ఎం సింగి గారికి అలాగే ఇక్కడ నుంచున్న సుజనా గారి కూడా మన అందరి మద్దతు ఇవాళ కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ కులం కాదు మతం కాదు కులం కానీ మతం కానీ ముఖ్యం ఇది ప్రజలు ముఖ్యం ప్రజలు ముఖ్యమని చెప్పి భావిస్తే సుజనా గారిని గెలిపించాలని చెప్పి కూడా మేము అందరినీ కోరుకుంటాం గెలిపించాలని కోరుకుంటాం నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ కార్యకర్తలకి నాయకులకి అందరికీ ఒకసారి హృదయపూర్వంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను బిఎన్ రంగారు